Fry piece chicken biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, కానీ చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఏవేవో మసాలాలు చేసుకోవాలి, ఇదంతా ఎవరు పడతారు అని చెప్పి చేయడం మానేస్తాము. కానీ చాలా సింపుల్ ప్రొసీజర్లోని ఇంట్లోని ఇంగ్రీడియంట్స్తో అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా వేసేసుకోండి. ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. సో నేను 3 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 4.5 గ్లాస్ వాటర్ వేసేసి అది బాగా బాయిల్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ కూడా వేసానండి. ఇది సిమ్లో పెట్టేస్తే మనకు రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసము ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు బాగా ఫ్రై చేసుకొని చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కారం, ఉప్పు, మసాలాలు వేసేసి మూత పెట్టేస్తే మనకి వాటర్ వస్తుంది. వాటర్లోనే చికెన్ అంతా బాగా ఫ్రై చేసేసుకోండి. కూర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ వేసేసి దాని మీద కొత్తిమీర, నెయ్యి, బిర్యానీ ఎసెన్స్ వేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకొని 15 మినిట్స్ మూత తీయకుండా వదిలేయండి. ఇప్పుడు మూత తీసేసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి fry piece chicken biryani ready.